అందరికీ జై భవానీ. ఆంధ్రప్రదేశ్ ప్రజాజనానికి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పింఛన్ల వ్యవహారంలో కూటమి ప్రభుత్వం నిజంగా పనిచేస్తుందా? ఎందుకంటే నా సమాజంలో ఏం జరుగుతూ ఉంది ప్రజలకు కూడా అర్థం కావాలి. ఇవాళ ప్రజలు ఐదు సంవత్సరాల కోసము ప్రజాపాలన కావాలని ఓటేస్తూ ఉంటారు. జగన్ హయాంలో ఏం జరిగిందో, ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం జరుగుతా ఏం చేస్తూ ఉందో ఈ విషయాలను కూడా తెలుసుకుందాం ప్రజలారా. మీరు మొత్తము వీడియోను ఎండు వరకు చూసి మనకు మూడు నెలలు పింఛనీల కోసం దరఖాస్తులు పెట్టుకోవచ్చు. పింఛనీల కోసం ఏదైతే మనకు నోటీసులు వచ్చినాయో దివ్యాంగుల కోసం లక్షలాది మంది పింఛనీల కోసం మీరు ఫేక్ పింఛన్లు, మీ అందరి ఫేక్ పింఛన్లు పొందుతున్నారు, మీరందరూ ఫేక్ గాలు అని ఏ ప్రభుత్వం అయితే నోటీసులు ఇచ్చిందో ఆ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించేటట్టు ప్రజలకు నిజంగా కళ్ళకు కట్టి నిజంగా ఇట్లా జరిగిందా కొంతమందికి చాలామందికి తెలియదు. మొన్న మనకు ఒక వీడియో కింద కామెంట్ పెట్టిండ్రు, ఆయనకు అరవై మూడేళ్ళు వచ్చినా వ్యవసాయం చేసుకుంటా ఉన్నాడు, ఇప్పటికీ వృద్ధాప్య పింఛన్కి అప్లికేషన్ పెట్టుకుందామంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ లంచం కోసం వేధిస్తా ఉన్నాడు, ఇప్పటికీ కూడా దరఖాస్తు పెట్టుకొని ఇవ్వడం లేదు అని. ఒక వితంతు భర్త చనిపోయిండు, ఆమెకు పింఛని కావాలంటే మరణ ధృవీకరణ పత్రం ఇవ్వాలని ఒక గ్రామ పంచాయతీ సెక్రటరీ వేధిస్తున్నారని ఒక్కొక్కరు కామెంట్ పెట్టారు. అంటే ప్రజలంటే అంత చులకన గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ, అలాగే ఎమ్మెల్యేలకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, మంత్రులకు కానీ, ఆఖరికి నారా చంద్రబాబు నాయుడు సీఎంకు కానీ. జగన్ హయాంలో మొత్తం ఋషికొండ దోసుకున్నాడు, ఇది దోసుకున్నాడు, అది దోసుకున్నాడు, అన్ని దోసుకున్నాడు, అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం పదకొండు సీట్లకు పరిమితం చేసిరు. ఆఖరికి పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా ఓడించేసిరు. మరి అట్లాంటి ప్రజలకు కూటమి ప్రభుత్వం ఏ రకమైనటువంటి పాలన చేయాలి, ఏ రకమైనటువంటి అభివృద్ధి నడిపించాలి? ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖం చూసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తము కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టిర్రు అనేది అబద్ధమా? వాస్తవానికి నిజం. కానీ డిప్యూటీ సీఎంను కూడా ప్రశ్నిస్తా ఉన్నా, పవన్ కళ్యాణ్కు నేను చాలా మంచి అభిమాని, నువ్వు ఎందుకు నోరు మెదుపుతలేదు?
నువ్వు ఎందుకు నోరు మెదుపుతలేదు? నిన్ను చూసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం కదిలి కూటమి ప్రభుత్వానికి భారీ విజయాన్ని అందిస్తే ఈరోజు ఆ ప్రజలు నలిగిపోతూ ఉన్నారు. వాళ్ళు పింఛన్ల కోసము, రైతులు ఎవరికైతే వాళ్ళకి అన్నదాత సుఖీభవ కోసము, వాళ్లకు పంట నష్ట పరిహారం కోసము, వాళ్ళకు ధరలు దొరక పెరుగుతలేవని, యూరియా దొరకక ఇటువంటి ఇబ్బందులు పడతా ఉంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయి ఉండి ఏం చేస్తా ఉన్నాడు అని ఈరోజు ఆంధ్ర ప్రజలు మొత్తం అడుగుతారు. ప్రజలారా, అసలు చంద్రబాబు నాయుడు ఏమనిచ్చిండు, లీగల్గా అప్డేట్ ఏముంది, అసలు ఆంధ్రప్రదేశ్ గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో, అలాగే పట్టణాల్లో, మనకు వార్డులలో ఏం జరుగుతూ ఉంది అనేది మీరు కామెంట్ చేయాలి. ఇక్కడ వచ్చిన అప్డేటు నిజంగా నిజమేనా, లేదు అంటే ఇక్కడ డమ్మీ ఉంది, అక్కడ జరిగేది వేరే ఉంది అంటే మాత్రం కామెంట్ చేయాలి. ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం. ప్రజలకు మేము ప్రజాపాలన చేస్తూ ఉన్నాము, మేము ప్రజలను కాపాడుకుంటా ఉన్నామని చంద్రబాబు నాయుడు ధనిక సీఎం. చంద్రబాబు నాయుడు భారతదేశంలోనే నెంబర్ వన్ ధనిక సీఎము. ఎంత సంపాదించిండు అంటే కోట్లల్లో, వేల కోట్లల్లో ఉంది ఆస్తి, మామూలుగా లేదు. ఏపీ పింఛని రీఎస్మెంట్ ఇక్కడ చూసుకుంటే ఏపీలో వారందరికీ పింఛన్లు కట్టు. ఈ రూలు తెలుసుకోకపోతే ఇబ్బందే. పూర్తి వివరాలు ఇవే. ఏదైతే మనకు గత ప్రభుత్వంలో పింఛన్ల పంపిణీలో అక్రమాలు జరిగాయని, ముఖ్యంగా దివ్యాంగుల పింఛన్లో అవకతవకలున్నాయని కూటమి ప్రభుత్వము విచారణ చేపట్టింది. జగన్ హయాంలో అవకతవకలు చేసిర్రు, దివ్యాంగులు పింఛనీల కోసము ఇష్టానుసారంగా లంచాలు పెట్టి పింఛన్లు పొందిర్రు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం విచారణ చేపట్టింది. సరే, మంచి పని చేసిర్రు. ఎందుకంటే కొందరు దొంగనా కొడుకులు కకృతి పడి పింఛన్లు పొందొచ్చురు అనుకుందాం, అనుకోండి ఎగ్జాంపుల్గా. మీరు ఏం చేసిర్రు? అర్హత లేని వారికి నోటీసులు ఇవ్వాలి, ప్రభుత్వం మరో అవకాశం కల్పించని. ఈడ ఏంది, అర్హత లేని వారికి నోటీసులు ఇవ్వాలి. కూటమి ప్రభుత్వం ఏం చేసిందయ్యా? అర్హత లేని వారికి కాదు, సీఎం చంద్రబాబు నాయుడు అహంకారంతో కావాల్సినంత మందికి, ఎంతమందికి పడితే అంతమందికి కలెక్టర్లకు ఆదేశాలు ఆదేశాలు ఇచ్చి నోటీసులు పంపించినవు, అలా నోట్లల్లా మట్టి కొట్టనీకి. ఇది అక్షర సత్యం. ఇది జరిగిన తర్వాత ఏం జరుగుతూ ఉంది అంటే, ఇప్పుడు ప్రభుత్వం అడిగో ఏదైతే అర్హత లేని వారికి నోటీసులు ఇచ్చి ప్రభుత్వం మరో అవకాశం కల్పించింది. ఏంటంటే వైద్య పరీక్షలు నిర్వహిస్తోంది. నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి పింఛన్లు రద్దు చేసి మళ్ళా అనర్హుల్లో ఒకవేళ ఎవరైనా ఉంటే, ఇప్పుడు అనర్హులు అంటే దొంగలు అనుకో, దొంగల్లో ఎవరైనా ఉంటే వాళ్ళు అరవై ఏళ్ళు పైబడిన వారికి ఇట్లుంటే వాళ్ళకు వృద్ధాప్య పింఛను మంజూరు చేస్తారు. ఈ ప్రక్రియ మూడు నెలలు పట్టనుంది.
కింద ప్రజలు ఏమని కామెంట్ పెడతా ఉన్నారంటే, అసలు కొత్త పింఛన్ల కోసం ఎక్కడ కూడా దరఖాస్తులు లేవు, కొత్త పింఛన్ల కోసం ఎక్కడ కూడా ఏ ఒక్క గవర్నమెంట్ ఆఫీసుల్లో కూడా ఎవరు కూడా మాట్లాడతలేరు. ప్రజలైతే అబద్ధం ఆడరు కదా. అమాయక ప్రజల కోసం వాళ్ళ జీవనాన్ని వాళ్ళు అసలు మూడు పూటలు అన్నం తిననీకే వాళ్ళకి ఇబ్బంది ఉంటే వాళ్ళు ఎందుకు అబద్ధం ఆడతారు మరి? ఇది చెప్పాలి. ఎటువంటి ప్రజలు? అయ్యో ఈయనకు అబద్ధం ఆడే అవసరం ఏముంది? రెండు కాళ్ళు చచ్చిపడిపోయినాయి, నోటీసులు వచ్చింది, నోటీసు చేతిలో పట్టుకొని అక్షరాల నారా చంద్రబాబు నాయుడు కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తే కలెక్టర్ స్టాంపు తోటి వచ్చినటువంటి నోటీసు పట్టుకొని శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి ఒక వ్యక్తి మన వాట్సాప్లో ఫోటో పంపించడం జరిగింది. సిగ్గుండాలి కదా మనకు. నిజంగా ఆయన వికలాంగుడు కాదా? ఈయనకు నోటీసులు ఎందుకు ఇచ్చినావు? ఈయన లంచగొండి అయ్యి లంచం ఇచ్చి పింఛని కొనుక్కున్నాడా? ఇది నారా చంద్రబాబు నాయుడు చెప్పాల్సిన విషయం. ప్రజలకు రిప్లై ఇవ్వాల. ఇక్కడ చూడరు ఒకసారి, అహంకార దుర్వినియోగం ఉన్నటువంటి పోలీసులు ఏమన్నదయ్యా ఇక్కడ? జై దివ్యాంగులకు అంటే దివ్యాంగుల మీద ఏదైతే రాకోస్తా చేసిర్రో, రోడ్లు ఎక్కిరో, దివ్యాంగులకు నోటీసులు రాగానే అప్పుడు రోడ్లకు ఎక్కినటువంటి వాళ్ళతోటి కొంతమంది అహంకారం, పోలీసు డ్రెస్ అంటే మేము దేవుళ్ళము, మేము బ్రహ్మదేవుని కొడుకులము అనే అహంకార దుర్మార్గులారా, మీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తగ్గిన బుద్ధి జరుగుతుంది. జగన్ హయాంలో మీరు ప్రజల్ని ఏ రకంగా హింసించిర్రు, కూటమి ప్రభుత్వంలో కూడా మీరు అదే రకంగా హింసిస్తే మీకు ప్రభుత్వాలు కాదు బుద్ధి చెప్పేది, ప్రజలు బుద్ధి చెప్తారు, అక్షరాల ప్రజలే. మొన్న మనకు నేపాల్లో ఏం జరిగింది, శ్రీలంకలో ఏం జరిగింది, పాకిస్తాన్లో ఏం జరిగింది, దగ్గర ఉన్నదైతే నేపాల్ గురించి అందరికీ తెలుసు. రాజకీయ నాయకులు బాయ్కట్ అంటే తరిమి కొట్టాలి రాజకీయ నాయకులను. ఇటువంటి అహంకారం ఉన్నటువంటి అధికారులు, పోలీసులను ఒక్కొక్కరును కొడితే పోలీసులు బీలీసులు మొత్తం ఏదైతే మనకు ఉన్నటువంటి నేపాల్ ప్రాంతం దేశం వదిలి పారిపోయినరు. ఆఖరికి నేపాలీ నేపాలి ప్రధాని రాజీనామా చేసి ఏదైతే అందుబాటులో ఉందో ఆ హెలికాప్టర్లో ఎక్కి ఎగిరిపోయి శ్రీలంకలో ల్యాండ్ అయిపోయిండు, ఆయన ప్రాణాలు కాపాడుకోనికి. ప్రధానమంత్రి ప్రజలు తలుచుకుంటే ఏం జరగదు అని అనుకునే ప్రతి ఒక్క చెత్తనా కొడుకు ఇట్లాంటి చూతియా పనులు ప్రజలతోటి కాళ్ళు పట్టించుకోడు, రైతులతోటి కాళ్ళు మొక్కించుకోడు. డ్రెస్ ఉన్నంతసేపు ఎన్ని నీకు నాలుగు చేతులు ఉన్నాయా? రెండే చేతులు ఉన్నాయి కదా మా లెక్కనే, రెండేగా కాళ్ళు ఉన్నాయి. ఏమున్నది ఇలా? ఓన్లీ ఖాకీ dress. Public respect and only khaki dress, your uniform, not your personality, not your look and your handsome.
Your uniform is give is respect every public. Public ఇచ్చేది యూనిఫామ్కు మాత్రమే రెస్పెక్ట్ ఇస్తారు. యూనిఫామ్ తీసి వచ్చిన తర్వాత నువ్వు పబ్లిక్ రా, అప్పుడు వికలాంగులు రైతులు నిన్ను ఏ ఆట ఆడుకుంటారో చూసుకోవాలా. ఇటువంటి వాళ్ళకు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే బుద్ధి చెప్పాలని కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా డిప్యూటీ సీఎం గారు, మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా ఇటువంటి అహంకారి పోలీసులు ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఎంటని వాళ్ళను మీరు డిస్మిస్ చేసి పారేయాలి. వాళ్ళ అవసరమే లేదు డ్యూటీలలో. దివ్యాంగులతో కాళ్ళు పట్టించుకునే పోలీసు కుక్కలు మాత్రం ఉండద్దు అని చెప్తా ఉన్నా. ఇగో ఆ రోజు ఒక కలెక్టరేట్ ఆఫీసు వద్ద ధర్నాకు దిగిన దిగినటువంటి దివ్యాంగులు వీళ్ళు నిజంగా ఫేక్ సర్టిఫికెట్లతోటి వీళ్ళు కనుక పింఛన్లు పొంది ఉంటే మొత్తానికి నడవరాకుండా వీల్ చైర్లో ఉంటారయ్యా. వీల్ చైర్లో ఉన్నోళ్లకు నోటీసులు ఏ రకంగా పోతాయి? నువ్వు ఎన్టీఆర్ భరోసా అప్డేట్ ఒకసారి మీరు స్కీము, నేను ఆ website link N T R Bharosa website link అనేది మన కింద ఈ ఛానల్ కింద లింక్ ఇస్తా, వీడియోలా వీడియో కింద డిస్క్రిప్షన్లో మీరు దాంట్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. వీళ్ళు ఏమి అంటే ఏమి నియమాలు పెట్టారు? ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పొందాలంటే పద్నాలుగు రకాల పింఛన్లు పొందాలంటే ఏం నియమాలు పెట్టిండ్రు, ఇప్పుడు ఏ రకంగా నోటీసులు ఇచ్చిండు చంద్రబాబు నాయుడు అనేది ఖచ్చితంగా ప్రజలకు ఆయన చెప్పి తీరాలి. మళ్ళీ ఇంకా ఏమంటా ఉన్నాడో ఒకసారి చూడండి. ఇగో రాష్ట్రంలో పింఛనిదారులకు పింఛన్దారులు ఎవరెవరైతే నోటీసులు పొందిరో వాళ్ళందరూ అన్నట్టు. రాష్ట్రంలో పింఛనిదారులకు వైద్య పరీక్షలు బుధవారము, గురువారము, శుక్రవారాల్లో జరుగుతాయి. ప్రతి కేంద్రంలో రోజుకు వంద నుండి నూట ముప్పై మందిని పరీక్షిస్తారు. కేంద్రంలో ఏదైతే మనకు వైద్య పరీక్ష కేంద్రం పెడతారో ఆ కేంద్రంలో వంద నుంచి నూట ముప్పై మందిని పరీక్షిస్తారు. గత పరీక్షలు చేయించుకున్న చోట కాకుండా వేరే వేరే ఆసుపత్రిలో పరీక్ష చేయించుకునేలాగా జంపింగ్ పద్ధతి, అంటే జంపింగ్ వేరే చోట, ఈ చోట చేయించుకున్నావు ఓడన ఇక్కడ పరిచయం లంచమిత్తవేమో మళ్ళా, అందుకని ఈ జిల్లా వాళ్ళు ఆ జిల్లాకు, ఆ జిల్లా వాళ్ళు ఈ జిల్లాకు, ఇగో ఈ రకంగా. సరే, జంపింగ్ పద్ధతిలో కేటాయింపులట చేశారు. పింఛన్దారులకు ఏ రోజు ఏ ఆసుపత్రికి వెళ్ళాలో సమాచారం అందిస్తారు. ఈ నెల అంటే అక్టోబర్ ఎనిమిది నుంచి స్టార్ట్ అయిందట. ఈ నెల అక్టోబర్ ఎనిమిది తేదీ, తొమ్మిది, పది తేదీలో మొదటి విడత పరీక్షలు జరిగినాయి. తర్వాత కొన్ని జిల్లాల్లో పదిహేను నుంచి పదిహేడు వరకు జరగాల్సిన పరీక్షలు వాయిదా పడ్డాయి. అయితే మనకు ఆ మధ్య దీపావళి పండుగ వచ్చింది, మళ్ళా అక్టోబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో జరిగేది ఉండే, అవి వాయిదా పడ్డాయి. ఎందుకు? దీపావళి పండుగ అని చెప్పేసి.
ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ తేదీల్లో నిర్వహించనున్నారు. నిర్వహించారు నిర్వహించిరా నేనంటా ఉన్నా. నిజంగా మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా మీరు కామెంట్ చేయాలి, నిజంగా నిర్వహించిరా పరీక్షలు? నిర్వహించకపోతే వీళ్ళు ఏమంటా ఉన్నారంటే ఇక్కడ చూడరు, ఇగో ప్రతి వారము మూడు రోజులు పరీక్షలు కొనసాగుతాయి. వైకల్యాన్ని నిర్ధారించడానికి ఈ పరీక్షలు నిర్వహిస్తారు. ఈ పరీక్షలను పూర్తయ్యేసరికి సుమారు మూడు నెలలు సమయం పడుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఈ పరీక్షలకు హాజరు కాకపోతే పెన్షన్ అనేది రద్దు అవుతుందట. మరి నిజంగా పరి పరీక్షలు నిర్వహిస్తుర్రా? నిజంగా ఏదైతే మనకు క్యాంపు, దీన్ని ఏమంటారు, మెడికల్ క్యాంపు, ఈ మెడికల్ క్యాంప్ అనేది వేసిండ్రా వేయలేరా అనేది ప్రజలు కామెంట్ పెట్టాలని కోరుతా ఉన్నా. నేను ఏం అడగదలుచుకున్నా అంటే కొత్త పింఛన్ నాకు వచ్చినటువంటి రెండు మూడు కామెంట్ల గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే ప్రజల బాధ అది, ఆవేదన. ఖచ్చితంగా నా సమాజం నా సమాజం గురించి నేను ప్రశ్నిస్తా, కాబట్టి మీరు కూడా కామెంట్ చేయాలి. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే, రైతులు కావచ్చు, మామూలు ప్రజలు కావచ్చు, వాళ్ళని చదువుకున్న విద్యార్థులు కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద మిమ్మల్ని వేధించుక తింటా ఉంటే ఆ జిల్లా అలాగే ఆ మండలము మీ విలేజ్ తో సహా పెడితే ఖచ్చితంగా ఇదే వేదిక నుంచి డైరెక్ట్గా ఎవడైతే ఆఫీసర్ ఉన్నాడో వాని పేరు పెట్టి, పేరు తెలిస్తే పేరు పెట్టి మరీ అడుగుతా. ఇది నా సమాజం. భారతదేశంలో అంబేద్కర్ గారు ఏమని రచించారంటే, నీ సమాజంలో నువ్వు బతకడానికి స్వేచ్ఛగా స్వతంత్ర భారతదేశాన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చిండు. అందుకే స్వతంత్ర భారతదేశం నీకు నచ్చిగా నచ్చినట్టుగా బతుకు. ఏ ప్రభుత్వానికైతే ఓటేస్తావో ఆ ప్రభుత్వంని అడిగే హక్కు నీకుంది. ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఉంటాడో నీ సేవకుడు, వాడు లంచానికి కానీ దీనికి కానీ దానికి కానీ ప్రజల మీద దౌర్జన్యానికి కానీ పాల్పడే హక్కు ఏ ఒక్క అధికారికి లేదు, ఏ రాజకీయ నాయకుడికి లేదు, ఏ సీఎంకు, డిప్యూటీ సీఎంకు, ఏ మంత్రులకు కూడా లేదు. మరి ఇట్లాంటి రాజ్యాంగంలో లొసుగులు పెట్టుకొని ఇష్టానుసారంగా అమాయకమైన ప్రజలను వేధించుకుంటా ఉంటే ఎవడు ఊరుకుంటాడు? నా అటువంటి లఫుటుగాడు పుట్టుకొస్తాడు, అడుగుతాడు, కడుగుతాడు, కావాల్సిస్తే బద్దలు బాసింగాలు కూడా చేస్తాడు. ఇది విషయం. ప్రజలారా, మీరు దీన్ని గమనించినట్టుంటే మీకు పెన్షన్ల విభాగంలో ఎలాంటి దుర్వినియోగం జరిగినా ఖచ్చితంగా కామెంట్ పెట్టాలి. పెట్టిన తర్వాత దానికి రిప్లై ఇవ్వకపోతే మీరు మీ మీ పచ్చి బూతులు కూడా తిట్టుంటే నేను పడతా. కానీ కామెంట్ పెట్టకపోతే మీ దురదృష్టం.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ప్రతి గ్రూప్లలో షేర్ చేయాలని కోరుకుంటా ఉన్నా. అందరికీ జై భవానీ, జై అన్నపూర్ణ మాత. ఎందుకంటే తల్లిని భారత్ మాత అని, అలాగే మన దేవాన దేవతల్ని అంటే ఆడబిడ్డను గుర్తించ గుర్తించడము, గుర్తుంచుకోవడము, గుర్తిస్తూ ఉండడం మన యొక్క లక్ష్యం. కాబట్టి నేను జ అందరికీ కలిసి వచ్చేలాగా జై భవానీ అంటా ఉన్నా. అందుకే జై భవానీ, జై జై భవానీ.